అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. నిర్గమకాండము ముప్పది మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరచెదను, యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించెదను. నేను కరుణించు వానిని కరుణించెదను, ఎవని యందు కనికరపడెదనో వాని యందు కనికరపడెదననెను. ఈ మాటలు దేవుడైన యెహోవా మోషేతో పలుకుతున్నట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనిస్తున్నాం. మోషే దేవుని చేత ఏర్పరచబడిన నాయకుడు. దేవుడు తన ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించడానికి మోషే అనే వ్యక్తిని ఒక నాయకునిగా ఎంచుకున్నాడు, ఎన్నుకున్నాడు. తన ప్రజలను ఏ రీతిగా నడిపించాలో ప్రతి క్షణము మోషేకు ప్రత్యక్షమై తన వాక్కు ద్వారా మాట్లాడుతూ ఆయన తన విధి విధానాన్ని మోషేకు బోధిస్తూ తన ప్రజలను విడిపించడానికి ఓ చక్కని ప్రణాళిక వేస్తూ ఉండేవాడు. ఈ రీతిగా మోషే యెహోవాల మధ్య ఈ చక్కని సంబంధము అనుబంధము కొనసాగుతున్న తరుణంలో మోషేకు ఒక ఆలోచన, ఒక ఆశ కలిగింది. దేవా, నీ స్వరాన్ని వింటున్నానయ్యా, నీ స్వరం ఎంత మాధుర్యంగా ఉన్నదో, నీ స్వరం ఎంత ఘనముగా ఉన్నదో నేను గమనించగలుగుతున్నాను, అది ఎంత ప్రభావమైనదో నేను చూస్తూ ఉన్నాను, వింటూ ఉన్నాను. కానీ ఓ దేవా, నీ స్వరూపాన్ని నేను చూడలేదయ్యా ఇంతవరకు. నీ స్వరూపాన్ని చూడాలనుకుంటున్నాను, నీ రూపాన్ని చూడాలనుకుంటున్నాను, నీ మహిమను చూడాలనుకుంటున్నాను, నీ మహిమను నాకు కనుపరచు అని మోషే దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవాది దేవుడైన యెహోవా మోషేతో మాట్లాడుతూ ఈ మాటలు పలుకుతున్నాడు. నా స్వరూపాన్ని, నా రూపాన్ని నీవు చూడలేవయ్యా. అదే అధ్యాయము ఇరవై వచనంలో, మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడు. దేవుని యొక్క స్వరూపాన్ని చూసి బ్రతకగలిగిన మానవుడి లోకంలో ఎవరు లేరు. ఆయన దర్శనాన్ని చేసు చూసుకుని ఆయన ఎదుట నిలబడగలిగే మానవ శక్తి ఈ లోకంలో ఎక్కడా లేదు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. కోటి రవి తేజస్సుల కంటే ప్రభావము గల, మహిమ గల తేజోమయుడైన దేవుని యొక్క స్వరూపాన్ని ఒక మానవుడు, మంటి దేహము కలిగిన మానవుడు చూడలేడు. ఒకవేళ చూస్తే బ్రతకలేడు.
నీవు బ్రతకలేవు, కానీ నా మంచితనాన్ని మాత్రం నీవు చూడగలవు, నా ప్రేమను నీవు చూడగలవు. నేను ఎవరి యందు కనికరపడతానో నా కనికరాన్ని వాని ఎడల ప్రకటిస్తాను. నా కనికరాన్ని చూడవచ్చు, నా ప్రేమను చూడవచ్చు, నా కృపను చూడవచ్చు, నా జాలిని చూడవచ్చు, నా మంచితనాన్ని మాత్రమే నీవు చూడగలవు. అదే మాట ఈ వచనంలో మనం చూస్తున్నాం. నా మంచితనమంతయు నీ ఎదుట కనపరచెదను. దేవుడు ప్రేమాస్వరూపి, దేవుడు మహిమాస్వరూపి. ఆయన చూడాలంటే ఈ బాహ్య నేత్రాలు సరిపోవు. ఈ బాహ్య నేత్రాలతో, ఈ బాహ్య దేహముతో ఎవడును దేవాది దేవుని యొక్క ముందు ప్రత్యక్షము కాలేడు. దేవుని మహిమను చూడలేడు, దేవుని మహిమ ముందు నిలబడలేడు. నీ మనోనేత్రాలు తెరవబడాలి, నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. ఆయన కార్యాలు మాత్రమే చూడగలవు నువ్వు, ఆయన మంచితనాన్ని మాత్రమే గమనించగలవు. దేవుని యొక్క ప్రేమను మాత్రమే గుర్తించి ఆయన ప్రేమ ద్వారా నీకు చేసిన రక్షణ కార్యాన్ని మాత్రమే గమనించగలవు. ఆయన కృప ద్వారా రక్షించబడిన ఆ రక్షణ కార్యాన్ని మాత్రమే నీవు చూడగలవు. ఓ నరుడా, నీవు నన్ను చూడలేవు. ఇంతవరకు ఏ నరుడు ఆయనను చూసి బ్రతకలేదు. సరికదా, ఒకవేళ సిద్ధపడి లేకపోతే, ఆయనకిష్టంగా లేకపోతే, కనీసము ఆయన స్వరము విని కూడా బ్రతకగలిగే నరుడి లోకంలో ఎవడునూ లేడు. ఆయన స్వరము ప్రభావం గలది, ఆయన ముఖము తేజస్సు కలిగినది. అటువంటి ముఖాన్ని యేసు ప్రభు ద్వారా నీవు చూడగలుగుతున్నావు. ఇదిగోనయ్యా మోషే, ఒక బండ నీ ఎదుటుంది, ఆ బండ సందులోకి వెళ్ళు, ఆ సందులో నీవు ఉన్నప్పుడు నా వెనుక భాగాన్ని చూస్తావు. ఆ బండ ఎవరో తెలుసా? యేసు ప్రభు. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య దగ్గరకు వస్తే, యేసయ్య చాటున నీవు ఉన్నట్లయితే దేవుని యొక్క ముఖ స్వరూపాన్ని, దేవుని యొక్క మహిమను చూడడానికి నీకు అవకాశం కలుగుతుంది. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, నీ రూపాన్ని చూడాలని, నీ స్వరాన్ని వినాలని ఆశపడుతున్నామయ్యా. ఇదిగో ప్రభువా, నాయనా, నీ స్వరాన్ని, నీ ముఖాన్ని మాకు కనపరచు. ఆత్మీయ నేత్రాలు తెరవమని నీ ఎదుట మేము ప్రార్థన చేస్తున్నాం. అటువంటి కృప ఇదిగో ప్రభా, ఈ వాక్యం వింటున్న అందరికీ దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరట అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.